Heroine Shraddha Arya, ఈమె గుర్తుందా? కొన్ని సంవత్సరాల క్రితం గొడవ మూవీలో వైభవ్ రెడ్డి పక్కన హీరోయిన్గా మన తెలుగు వెండితెరకి పరిచయం అయింది. ఆ తర్వాత కోతిమూక, రోమియో వంటి సినిమాల్లో నటించింది. తెలుగుతో పాటుగా తమిళ్, కన్నడ, మలయాళ సినిమాల్లో కూడా నటించి శ్రద్ధ ఆర్య మంచి నటిగా గుర్తింపునైతే తెచ్చుకుంది. కానీ స్టార్ హీరోయిన్ అయితే అవ్వలేకపోయింది. అయితే ఆమెకు వెండితెర ఇవ్వని సక్సెస్ బుల్లితెర ఇచ్చిందనే చెప్పాలి. కుండలి భాగ్య అనే సీరియల్తో హిందీలో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ని సంపాదించుకుంది. ఇక శ్రద్ధ ఆర్య పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే రెండుసార్లు తనకి బ్రేకప్ అయింది. ఓసారి 2015లో జయంత్ అనే ఎన్ఆర్ఐతో ఎంగేజ్మెంట్ చేసుకొని కొన్నాళ్ళకి బ్రేకప్ చేసుకుంది. ఇక 2019లో ఓ డాన్స్ షోలో పాల్గొని ఆలం సింగ్ మక్కర్తో తన రిలేషన్ని అనౌన్స్ చేసి ఆ షో కంప్లీట్ అయిన తర్వాత వెంటనే వారిద్దరు విడిపోయారు. ఇలా రెండుసార్లు లవ్లో ఫెయిల్ అయిన శ్రద్ధ ఆర్య 2021లో నేవీ ఆఫీసర్ రాహుల్ని పెళ్లి చేసుకుంది. ఈ జంట రీసెంట్గానే పేరెంట్స్ కాబోతున్నట్లుగా అనౌన్స్ చేశారు. ప్రస్తుతం శ్రద్ధ ఆర్య వయసు 37 సంవత్సరాలు. 37 ఏళ్లకి శ్రద్ధ ఆర్య తల్లయింది. పండంటి కమలలకు జన్మనిచ్చింది. శ్రద్ధ ఆర్య ఓ అమ్మాయి అబ్బాయికి జన్మనిచ్చింది. ఈ వీడియోలో తన కమల పిల్లలతో శ్రద్ధ ఆర్య ఉన్న బ్యూటిఫుల్ పిక్ చూసేయండి. కంగ్రాట్స్ చెప్పాలంటే కామెంట్ చేయండి.